ఈ అబ్బాయి ఆ ఊర్లో నిషేధించబడిన ఒక కొండ మీదకి హంటింగ్ కోసం వెళ్తాడు నైట్ టైం. అక్కడ ఒక పెద్ద ఆకారంలో ఒక వస్తువు కనపడుతుంది. ఏంటా ఇది అని ఆశ్చర్యంగా చూస్తాడు. ఏమీ అర్థం కాదు తనకి. నెక్స్ట్ డే ఆ ఊర్లో ఒక షాప్ దగ్గరికి వెళ్ళి అతనికి ఇచ్చి, ఇదేంటో చూడు, ఎంత విలువ కట్టి నాకు అమౌంట్ ఇవ్వు అని చెప్తాడు. ఆ షాప్ అతను అతన్ని అది చూసి, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతాడు. నేను కొండ మీద హంటింగ్ కోసం వెళ్తే నైట్ టైము ఆ కొండ మీద ఉంది అంటే, ఆ కొండ మీదకి నువ్వెందుకు వెళ్ళావు, అది నిషేధించబడింది కదా, వెళ్ళు తీసుకెళ్ళి అర్జెంటుగా అక్కడ పెట్టేసి, ఇది ఉండటం వల్ల ఊరు కూడా వల్లకాడైపోతుంది, పైగా మన సైనికులు కూడా దీనికోసం వెతుకుతున్నారు, నీకు తెలుసా, దీంతో నిన్ను చూస్తే నిన్ను కూడా చంపేస్తారు, ముందు అర్జెంటుగా వెళ్ళి అక్కడ పెట్టేసే అని చెప్తాడు. ఈ అబ్బాయి బయటకు వచ్చేసరికి సైనికులు నిజంగానే ఆ వస్తువు కోసం వెతుకుతూ ఉంటారు. ఇక్కడ ఉంటే కరెక్ట్ కాదని చెప్పేసి ఈ అబ్బాయి వాళ్ళ ఊరికి దూరంగా ఉన్న వాళ్ళ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ ఫామ్ హౌస్లో ఆ గుడ్డు లాంటి ఆకారంగా ఉన్న దాన్ని అక్కడ పెట్టేస్తాడు. ఒకరోజు ఆ గుడ్డు పగిలి దాంట్లో నుంచి చిన్న డ్రాగన్ పిల్ల బయటికి వస్తుంది. అప్పుడు దాన్ని చూసి ఈ అబ్బాయి చాలా ఆశ్చర్యపోతాడు. భలే ఉందని చెప్పి దాని దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంతలో కొంచెం భయపడతాడు, ఏం చేస్తుందో అని చెప్పి. కానీ అది తన దగ్గరికి వెళ్ళి దాన్ని అతన్ని టచ్ చేయంగానే అతని చేతి మీద ఒక గుర్తు లాంటిది వస్తుంది. తర్వాత వాళ్ళ అంకుల్ వచ్చి పిలిచేసరికి దూరంగా పారిపోతుంది. దానికి పాలు పోద్దామని పాలు తీసుకొచ్చి పెడితే అది పాలు తాగదు. పక్కనే ఉన్న ఏదో చిన్న జంతువుని తినేసి నములుతుంది. అప్పుడు అర్థమవుతుంది ఇది మాంసమే తింటుంది అని చెప్పేసి. ఒకరోజు నైట్ ఈ అబ్బాయి బయటికి వెళ్తే ఆ సైనికులు ఆ వస్తువు కోసం వెతుకుతూ ఉంటారు. వాళ్ళు ఆ డ్రాగన్ ఎగ్ కోసం వెతుకుతున్నారని ఆ అబ్బాయికి అర్థమవుతుంది. కొంచెం డ్రాగన్ పెద్దదైన తర్వాత రెక్కలు వచ్చాక ఎగరడం నేర్పించి ఎగరేస్తాడు. అది ఎగరంగానే అతని చేతి మీదకి ఒక ఆ ఉన్న గుర్తు అనేది కొంచెం లైటింగ్ లాగా వస్తుంది. డ్రాగన్ కూడా నిప్పులు కక్కుకుంటూ పెద్దదైపోయి ఒక్కసారిగా మళ్ళీ అతని ముందుకు వచ్చి వాలుతుంది. నెక్స్ట్ వీడియో కోసం కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.